అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మరి తగినటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. పరిసరాల పరిశుభ్రత, అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత పరిశుభ్రత పాటించినప్పుడు మనం అందరం ఆరోగ్యంగా ఉండేటటువంటి పరిస్థితి నెలకొంటుంది. కనుక ఈగలు దోమలు లేకుండా ఉండేటటువంటి చెత్త చెదారం లేనటువంటి వాతావరణాన్ని మనం మన చుట్టుపక్కల కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ ఒక గీతాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం.
ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
కాలం మన ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఆ ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం, పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం, పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం. ఆరోగ్యవంతులతో చేస్తుంటాయి సావాసం. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఇంట్లో ఉన్న చెత్త తీసి వీధిన పడవేస్తిరంటే, ఇంట్లో ఉన్న చెత్త తీసి వీధిన పడవేస్తిరంటే, మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకుంటే, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకుంటే, ఈగలు దోమలు వచ్చి తిష్ట వేసే తరుణమిదే. ఈగలు దోమలు వచ్చి తిష్ట వేసే తరుణమిదే. ఈగలు వచ్చి తిష్ట వేసే తరుణమిదే. అంటూ రోగాలంతా ముసురుకునే సమయమిది. ఈగల కాలం అసలే దోమల కాలం,
మన ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పదిలం. వానాకాలంలో నా బజారులో నిలవనీరు, వానాకాలంలో నా బజారులో నిలువనీరు. మురికి గుంటగా మారి అందులో దోమలు చేరి, గుంటగా మారి అందులో దోమలు చేరి, ఆ దోమల ఇంట్లోకొచ్చి మన రక్తం పీలుస్తాయి, దోమల ఇంట్లోకొచ్చి మన రక్తం పీలుస్తాయి, ఆ దోమల ఇంట్లోకొచ్చి మన రక్తం పీలుస్తాయి, ఇంట్లోకొచ్చి మన రక్తం పీలుస్తాయి. మలేరియా మనకిచ్చి మంచం పట్టిస్తాయి. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైన. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం, పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం, పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం,
పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం.
ఆరోగ్యవంతులతో చేస్తుంటాయి సావాసం. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.